ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలండి. నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు ఇక్కడ మన పుదీనా పంట మీద అప్సైట్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క రైతు మనకు ఇక్కడ ఉన్నారు. ఒకసారి పుదీనా పంటలో అప్సా వాడితే రైతుకు అంటే దానికి కలిగిన లాభం ఏంటిది ఒక్కసారి రైతు మాటల్లోనే మనం విందాము. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు రవి అండి.
రవి. మీది ఏ ఊరు?
తరాలపల్లి.
తరాలపల్లి. మండలం ఏది వస్తుంది ఇది?
ఇది కాజీపేట.
కాజీపేట, వరంగల్ జిల్లానా?
వరంగల్ జిల్లా.
ఓకే.
హన్మకొండ.
హన్మకొండ మండల, హన్మకొండ జిల్లా. Right, okay. అయితే ఇప్పుడు మీరు ఈ పుదీనా పంట ఉంది కదా, దీన్ని మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఈ సాగు?
2 years.
12 సంవత్సరాలు అవుతుందా?
12 సంవత్సరాలు.
ఓకే ఓకే. అంటే ఎంత విస్తీర్ణంలో చేస్తుంటారు ఇది?
ఇప్పుడు ఒక 30 గుంటలు ఉంటుంది.
ఇప్పుడు ఒక 30 గుంటలు ఉంటుందా మొత్తం? Okay okay okay. Right, okay. అంటే మీరు 12 సంవత్సరాలు చేస్తుండ్రు కాబట్టి మీరు అప్సా వాడబట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
20 డేస్.
20 డేస్ అవుతుంది అంతే. Okay okay. ఇప్పుడు 20 డేస్లో ఇది అప్సా వాడిన పుదీనా, ఇది అప్సా వాడిన పుదీనా. ఓకే, చెప్పండి, మీరు అప్సా వాడితే మీకు పుదీనాలో కలిగిన లాభం ఏంటి ఒకసారి మాకు చెప్పండి.
గ్రోతింగ్ ఒకటి ఉంది, గ్రీనరీ ఒకటి ఉంది.
ఓకే,
పర్వాలేదు.
పర్లేదా? అంటే మీరు
ఒకటేసారి వాడినాం కాబట్టి.
ఓకే. అంటే ఇది మీకు ఎట్లా తెలిసింది ఇది అప్సా ఇట్లా అని చెప్పేసి?
మీరు వాట్సాప్లో నేను యూజ్ చేస్తుంటే మీ అడ్రస్ తెలుసుకొని,
ఆహా, నా అడ్రస్
పట్టుకురావడం జరిగింది.
Okay okay okay. అయితే మీరు ఇప్పుడు దేనిలో అంటే అడుగు పిండిలో వేసారా, ఫెర్టిలైజర్లు వేసారా?
ఫర్టిలైజర్లు ఒకసారి వేసిన, ఒకసారి కెమికల్ వేరే కెమికల్లో స్ప్రే చేసిన.
స్ప్రే చేసిండ్రు. Okay okay. So చూడండి, ఇప్పుడు ఇది అప్సా పైన ఒకసారి స్ప్రే చేశారు ఇది ఇక్కడ పుదీనాకు. మళ్ళీ అడుగున మనం వేసే ఫెర్టిలైజర్లు కూడా ఒకసారి వాడడం జరిగింది.
ఒకసారి వేసిన.
గత 20 రోజుల క్రితం నుంచి వాడుతున్నారు. అంటే వాడని దానికి వాడిన దానికి మీకు తేడా తెలుస్తుందా అండి?
తెలుస్తుంది.
ఆహాహా.
వాడంది అది పక్క పక్క.
వాడంది ఎక్కడుంది? వాడంది ఒక్కసారి చూపించండి. వాడంది ఇది వాడందా అండి?
అది వాడంది.
ఇది అప్సా వాడంది చూడండి, అంత చిన్న చిన్న సైజులో ఉంది, అక్కడక్కడ ఉన్నది. ఇది అప్సా వాడని పుదీనా చేనండి. ఓకే.
చెప్పండి సార్, అంటే మీకు అప్సా మీద మంచి అనిపిస్తుందా? ఎట్లా?
ఇప్పటికైతే పర్లేదండి రిజల్ట్.
రిజల్ట్ బాగానే ఉందా?
బాగానే.
ఓకే. ఓకే. అంటే ఇంకా మరి మీకు మీ తోటి రైతులు ఉంటారు కదా!
రైతులు చెప్పాలని అనుకుంటున్నాను.
ఆహా! ఒక పుదీనే కాదు సార్ ఇది. ఇది APSA 18 మనము అన్ని పంటల మీద వాడుకోవచ్చు. మనకు వరి కావచ్చు, పత్తి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, అట్లాగే మీకు మిర్చి కావచ్చు, ఇంకా కూరగాయలు కావచ్చు, మనకు మామూలుగా మామిడి తోట, నిమ్మ తోట, జామ తోటలు ఇట్లాంటి వాటిలో కూడా మనం ప్రతి ఏసీ మనం ఫెర్టిలైజర్‌లో మనం వాడుకున్నట్టయితే భూమిని గుల్లబరుచుకొని మనం ఇచ్చే ఫెర్టిలైజరు మొక్కకు అందించే గుణము APSA 80కి ఉందండి. సో, కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఖచ్చితంగా వాడుకోవాలి. అలాగే మీరు స్ప్రే చేసినప్పుడు కూడా ఏందంటే మనం స్ప్రే చేసే మందు మనం కొట్టే మొక్కకు కరెక్ట్‌గా యూజ్ కాదు. చాలా మటుకు వేస్ట్ అయిపోతుంది. మనము ఖరీదు గల మనం పెస్టిసైడ్ తీసుకొచ్చేసి మనం స్ప్రే చేస్తున్నాం. కానీ ఏందంటే చాలా మటుకు వేస్ట్ అయిపోతుంది. మనము అప్సా కలిపితే ఖచ్చితంగా ఒక ట్యాంకుకు ఒక 10 ml కలుపుకున్నట్టయితే మీరు తీసుకొచ్చిన మందులో బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉందండి. ఒక డ్రాప్ కూడా వేస్ట్ కాదు మీకు. సో, మనం అప్సా వాడడం వల్ల ఏందంటే ఖచ్చితంగా 100% రిజల్ట్స్ బావుంటది. దీనివల్ల ఏందంటే రైతు యొక్క పెట్టుబడి తగ్గించుకోవచ్చు. దిగుబడి శాతాన్ని బాగా పెంచుకోవచ్చు.
Okay sir, thank you.
ఓకేనండి. Thank you అండి. Thank you.